ఈ మధ్యకాలంలో ఎంతోమంది భక్తులు కుంభమేళకు తరలి వెళ్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఆ కుంభమేళలో ఒక మెరుపులాగా మెలిసినటువంటి ఈ అందాల రాశి మోనాలీజాగా పిలుచుకుంటున్నటువంటి ప్రజలు తండోపతండాలుగా తన పక్కన సెల్ఫీలు దిగటానికి, వీడియోలు తీసుకోవటానికి సోషల్ మీడియా ఎంతో ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఎన్నో ఛానల్స్ కూడా క్యూ కట్టి ఇంటర్వ్యూ కోసం ఎగబడుతున్నాయి. ఈ అందాల భామ కళ్ళల్లో నీలి కళ్ళ అందాలను చూడటానికి ప్రజలు తండోపతండోలుగా వెతుకుతూ ఎక్కడ ఉంది ఈ మోనాలిసా, ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చి పూసలు అమ్ముకుంటూ బతుకుతున్నటువంటి ఈ నిరుపేద కుటుంబాన్ని చూ చూడటానికి ప్రజలు ఆసక్తికి చూపిస్తున్నారు. అతి కొద్ది సమయంలో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నటువంటి మోనాలిసా.